హలో అండి, అందరికీ నమస్తే. Welcome to ramasrinivasam. ఆషాఢ మాసం కదండి, అందరూ గోరింటాకులు పెట్టుకున్నారా? నాకైతే లేట్ అయిందనే చెప్పాలి. ఇదిగోండి, ఇప్పుడే చెట్టు దగ్గరికి వచ్చాను. ఇది మా చెట్టే, గోరింట చెట్టు అనమాట. నేనే నా స్వహస్తాలతో వేసి పెంచి పెద్ద చేసిన చెట్టు. కొన్ని కారణాల వల్ల ఇది నేను వేరే వాళ్ళకి ఇచ్చేసాను. అక్కడి నుంచి కోసుకున్నాను అనమాట. ఇదిగోండి, మొత్తం అంతా కోసి తెచ్చుకున్నాను. ఇది దీంట్లో పుల్లలు లాంటివి ఉంటాయి. పుల్లలు, పువ్వులు, కాయలు కూడా బాగా వచ్చేసాయి అనమాట. అవన్నీ సపరేట్ చేసేయాలి. ఓన్లీ ఆకులు, చిన్న చిన్న లేతగా ఉన్న కాడలైతే పర్వాలేదు, కానీ పెద్ద కాడలైతే నలగదనమాట. ఇవన్నీ అలా ఆకులు సపరేట్ చేసుకుని కొద్దిగా చింతపండు నానబెట్టుకుని గుజ్జు తీసేసి రసం లాంటిది దాంట్లో వేసుకుని నేను ఇలా మెత్తగా మిక్సీ చేసుకున్నానండి. చాలా మెత్తగా నలిగిందనమాట. అసలు ఎంత మెత్తగా అంటే చిన్న కొమ్మ కూడా రాలేదు, అడ్డు రాలేదనమాట. అంత మెత్తగా నలిగింది. ఇదంతా నలిగింది ఒక కప్పులోకి తీసేసుకుని దాన్ని చక్కగా మొత్తం పనంతా అయిన తర్వాత ఖాళీ టైంలో చూసుకుని నేను చేతికి పెట్టుకోవాలని ఎన్నో రకాలుగా ఊహించుకున్నానండి. రకరకాల డిజైన్లు పెట్టుకోవాలి, అలా పెట్టుకోవాలి, ఇలా పెట్టుకోవాలని ఊహించుకుని ఆఖరికి ఎప్పుడూ చేసినట్టుగానే ఇలా చేతికి అప్పచ్చులు పెట్టుకున్నానండి. ఎప్పుడు నేను ఇలాగే నిండుగా పెట్టుకుంటాను, నాకు ఇలానే ఇష్టం అనమాట. కానీ చాలా బాగా పండుతుందండి మా చెట్టు గోరింటాకైతే. చూసారా ఎంత బాగా పండిందోనో. నచ్చిందా మీకు? నచ్చితే like, share, subscribe. Thank you for watching. Bye.